దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని సన్నిధానానికి వెళ్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి సంతోషంగా వెళ్ళండి, హృదయపూర్వకంగా వెళ్ళండి. కృతజ్ఞత కలిగినటువంటి స్థితిలో మీరు వెళ్ళినట్లయితే ఆయన మీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు వందవ కీర్తన రెండవ వచనంలో, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. సంతోషముతో యెహోవాను సేవించడానికి ఉత్సాహగానముతో ఆయన సన్నిధానానికి మీరు ఎప్పుడైతే వెళ్తారో, మీరు మీరు ఉన్నటువంటి సంతోషమును బట్టి, మీకున్నటువంటి ఉత్సాహమును బట్టి ఆయన మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదిస్తాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే, కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసెనని మీతో నిజంగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్తూ ఉంటాం, కానుకలు వేస్తూ ఉంటాం, కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తూ ఉంటాము. కృతజ్ఞతగా కూడా మనము దేవునికి ఎంతగానో ఆత్మతో సత్యముతో ఆరాధన కూడా చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు ఒక బీద వెధవరాలి యొక్క అర్పణని ఆయన అంగీకరించిన్నాడు. అందరు వేశారు, అందరు వారి వారికి ఉన్నటువంటి స్తోమతను బట్టి, హోదాను బట్టి అక్కడ వారందరూ కూడా గుప్పిలు విప్పి ఉన్నారు. ఆ యొక్క కానుకల్ని వారు సమర్పించి ఉన్నారు. కానీ వారందరి కానుకలు దేవుడు అంగీకరించలేదు. కానీ ఈ బీద విధవరాలు వేసినటువంటి కానుకను ఆయన అంగీకరించినాడు. ఈమెది అంగీకరించడానికి, వారిది అంగీకరించకపోవడానికి గల కారణం ఏంటిదంటే, దేవుని బిడ్డలారా, ఈమె లేమిలో తనకు కలిగిన జీవనమంతయు కూడా వేసింది. ఎంత నమ్మకం కలిగింది దేవుడు అంటే, దేవుని సన్నిధానానికి నేను వెళ్ళి దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుడు నాకు ఇచ్చిన జీవనంని ఆయనకు నేను అర్పించినప్పుడు దేవుడే నన్ను చూసుకుంటాడు, దేవుడే నన్ను పోషిస్తాడు, దేవుడే నన్ను అన్ని విధాలుగా నడిపిస్తాడు అని హృదయపూర్వకంగా దేవుని సన్నిధానానికి ఆమె సంతోషంగా ఉత్సాహముగా వెళ్ళింది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు కూడా దేవుని సన్నిధానానికి హృదయపూర్వకంగా వెళ్ళినట్లయితే నీ ఆరాధన, నీ అర్పణ, నీ కృతజ్ఞత అంగీకరించబడుతుంది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనములో, ఆ రీతిగా నువ్వు వెళ్ళినప్పుడు దేవుడు చేసేటటువంటి కార్యము, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తును అని చెప్పిను. దేవుని బిడ్డలారా, నీవు హృదయపూర్వకంగా ఆ బీద విధవరాలు ఏ విధంగానైతే సమర్పించుకున్నదో ఆ రీతిగా నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానములో పూర్తిగా నీ జీవితాన్ని నువ్వు సమర్పించుకున్నప్పుడు, పూర్తిగా హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించినప్పుడు, హృదయపూర్వకంగా నువ్వు కానుకలు అర్పించినప్పుడు దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను విస్తరింపజేస్తూ ఉంటాడు. అవును దేవుని బిడ్డలారా, వేటి వేటికో వందలు వందలు వేలు వేలు ఖర్చు పెడతా ఉంటాం. కానీ దేవుని మందిరంలోకి వచ్చి కానుకలు వేద్దామంటే మాత్రము వేయడానికి మనకు మనసు ఒప్పది. కానీ ఆ బీద విధవరాలు లేమిలో కూడా తనకు కలిగిన జీవనమంతా కూడా దేవునికి సమర్పించింది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు ఆమె యొక్క అర్పణను అంగీకరించి ఆమెను ఆశీర్వదించి ఉండొచ్చు, ఆమెను విస్తరింపజేసి ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి, ఆశీర్వదించి, మిమ్మల్ని అభివృద్ధిపరిచి మిమ్మల్ని దీవింపజేస్తూ ఉంటాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు. అక్కడ ఉన్న వారందరూ కూడా కానుకలు వేశారు. కానీ ఒక బీదరాలు ఆమెకున్న జీవనం అంతా కూడా వేసింది. దేవుడు ఆమెని ఎక్కువగా ఆశీర్వదించినాడు. అటువంటి ఆశీర్వాదము మీ పైన, మీ కుటుంబం పైన దేవుడు కలగజేయునుగాక. ఆమేన్.